భారతావనిలోని ప్రసిద్ధ తీర్థస్థలాల్లో ఒకటి ఉత్తరాదిన నెలవయ్యున్న ప్రయాగ్రాజ్. క్షీరసాగర మథనాంతరం అమృతం కోసం దేవదానవుల మధ్య జరిగిన యుద్ధంలో కొంత అమృతం ఒలికి భువిపై పడిన నాలుగు ప్రదేశాల్లో ఒకటి ఈ క్షేత్రం. ఆ సందర్భాన్ని ఉద్దేశించి ప్రతి పన్నెండు సంవత్సరాలకొకసారి ఈ పవిత్ర స్థలాలలో మహాపర్వదినాలు, కుంభమేళాలు నిర్వహిస్తారు. ఆ సమయంలో ఆ పవిత్ర జలాన్ని సేవించి అమృత స్వరూపమైన మోక్షాన్ని పొందాలని ఆశిస్తూ కోట్లాది సంఖ్యలో భక్తులు ఈ పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. నాసిక్లో గోదావరి, ఉజ్జయినిలో క్షిప్ర, హరిద్వార్లో గంగా, ప్రయాగలో గంగా, యమున, సరస్వతి సంగమంలో స్నానమాచరిస్తారు. సంకీర్తన యాత్రల సందర్భాలలో శ్రీ చైతన్య మహాప్రభు, నిత్యానంద ప్రభు, అద్వైతాచార్యులు సైతం ప్రయాగలోని త్రివేణి సంగమాన్ని సందర్శించడం ప్రయాగపై గౌడీయ వైష్ణవులకు మరింత విశిష్టతను సంతరింపజేసింది. త్రివేణి సంగమాన ఉప్పొంగిన సంకీర్తన కెరటం. సుమారు ఐదు వందల సంవత్సరాల క్రితం శ్రీ చైతన్య మహాప్రభు ప్రయాగ నగరాన్ని సందర్శించినప్పుడు వరుసగా పది రోజుల పాటు త్రివేణి సంగమంలో స్నానమాచరించారు. మాఘమేళా వార్షిక పర్వదినం జరుగుతున్న ఆ సందర్భంలో శ్రీ చైతన్య మహాప్రభు నగరంలోని బిందుమాధవ ఆలయ దర్శనానికి వెళ్ళినప్పుడు ఆయన సన్నిధిని పొందాలనే ఆరాటంతో వేలాదిగా ప్రజలు తరలివచ్చారు. ప్రయాగ పట్టణం గంగానది ప్రవాహంతో నిండకపోయినా శ్రీ చైతన్య మహాప్రభువుల వారు పవిత్రనామ సంకీర్తన తరంగాలతో ఆ ప్రాంతాన్ని ఆధ్యాత్మిక అనుభూతితో ముంచెత్తారు. త్రివేణి సంగమమే తన కెరటాల సవ్వడులతో నాట్యమాచరిస్తున్నదా అన్నట్టు గోచరించింది. అలా త్రివేణి సంగమం వద్ద సంకీర్తన యజ్ఞాన్ని నిర్వహించడం ద్వారా శ్రీ చైతన్య మహాప్రభువుల వారు యుగధర్మాన్ని బోధించి కుంభమేళాకు వచ్చే భవిష్యత్ యాత్రికులకు ఆదర్శమైన సందేశాన్నిచ్చారు. కుంభమేళా సందర్భంలోనే రూపగోస్వాములకు ఆధ్యాత్మిక బోధ చేసి భక్తి ప్రచారోద్యమంలో తన భవిష్య కార్యాచరణను సూచించారు.
ప్రయాగలో ప్రభుపాద ప్రస్థానం. శ్రీల ప్రభుపాదుల వారు పదమూడు సంవత్సరాల పాటు ప్రయాగలో నివసించారు. అప్పుడందరూ వారిని అభయ్ బాబుగా పిలిచేవారు. యువకునిగా తనకొకప్పుడు కలకత్తాలో శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతుల పరిచయం నాటి నుండి ఆ సాధువు మాటల ప్రభావం అభయ్ బాబులో అలాగే ఉండిపోయింది. ఆ సాధు మహాత్ముడినే మనసులో గురువుగా భావిస్తున్న అభయ్ బాబుకు వారితోనే దీక్ష తీసుకోవాలన్న ఆలోచన దృఢపడింది. తన అభిష్టానుసారమే పంతొమ్మిది వందల ముప్పై రెండులో ప్రయాగ క్షేత్రాన్ని విచ్చేసిన భక్తి సిద్ధాంతుల వారు అభయ్ చరణ్కు దీక్షను అనుగ్రహించారు. ఆనాటి నుండి అభయ్ చరణ్ ప్రయాగలోని భక్తి ప్రచార సంఘానికి తరచూ వెళ్లి మరింత మందిని భక్తులుగా మార్చే కార్యక్రమం చేపట్టాడు. ఆ తర్వాతి కాలంలో వారి భక్తి ప్రచారానికి, పాండిత్యానికి మెచ్చి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో వైష్ణవ సమాజం భక్తి వేదాంత అన్న బిరుదునిచ్చి గౌరవించింది. అలా కొన్నేళ్ల తర్వాత గృహస్థాశ్రమాన్ని వీడి బృందావన ధామంలో కొలువుదీరిన అభయ్బాబు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో సన్యాసాశ్రమాన్ని స్వీకరించి భక్తి వేదాంత స్వామిగా పిలువబడ్డారు. తమ గురువు ఆదేశానుసారం పాశ్చాత్య దేశాలలో సంకీర్తనోద్యమాన్ని ప్రారంభించి పంతొమ్మిది వందల అరవై ఆరులో న్యూయార్క్ నగరంలో అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘాన్ని స్థాపించారు. ఎంతింతై వటుడింతై బ్రహ్మాండాంత సంవర్ధియై అన్నట్టు శ్రీల ప్రభుపాదుల వారు స్థాపించిన ఈ హరే కృష్ణ ఉద్యమం ప్రపంచం నలుమూలల్లోని నగర గ్రామాలకు వ్యాపించి ఫరిడవిల్లింది. కుంభమేళాలో srila prabhupada. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పశ్చిమ దేశాల నుండి వచ్చిన అనేక మంది శిష్యులతో కలిసి శ్రీల ప్రభుపాదుల వారు ఆ ఏడాది జరిగిన కుంభమేళాలో పాల్గొన్నారు. కృష్ణ భావనామృత సందేశాన్ని అక్కడున్న లక్షలాది యాత్రికులకు ఉత్సాహంగా పరిచయం చేశారు. కుంభమేళా సమయంలో త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం ఆచరించేందుకు కోట్లాది మంది యాత్రికులు తరలివస్తారు. ఆ సమయంలో చేసే పుణ్య స్నానం జనన మరణముల నుండి విముక్తిని ప్రసాదిస్తుందని విశ్వాసం. ఆ తరుణంలో శ్రీల ప్రభుపాదుల వారు మాట్లాడుతూ, ముక్తిపై మనకు ఆసక్తి లేదు, మనమంతా ఇక్కడకు భక్తి ప్రచార నిమిత్తమై వచ్చాము. శ్రీకృష్ణుడి నిర్భిన్న భక్తి సేవలో నిమగ్నమయ్యున్న వారెప్పటికీ జీవన్ముక్తులే అన్నవారి మాటలకు భక్తులకు మరింత స్ఫూర్తినిచ్చింది. అక్కడున్న వారికి భిన్నంగా ప్రభుపాదుల వారి బృందం ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పంచడానికే ప్రాధాన్యమిచ్చింది. ఎంతమందికి వీలైతే అంతమందికి ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని బోధించడమే ఒక భక్తుడి లక్ష్యం. యాత్ర అన్నది రెండవ ప్రాధాన్యత. ఆ పాశ్చాత్య భక్తులెవరూ అంతకు ముందెన్నడూ కుంభమేళాలో పాల్గొనలేదు. అక్కడ కనిపించే అనేక చిత్ర విచిత్రమైన విన్యాసాలు దృశ్యాలు మనస్సును కలవరపెట్టొచ్చు, కానీ ప్రభుపాదుల వారు మాత్రం తన శిష్యులకు ఆధ్యాత్మిక జీవమన్నది భ్రాంతిని కలిగించే విచిత్రమైన జీవనశైలి కాదు, అది కార్యోపయోగమయ్యుండే ఒక సాధారణమైన జీవనశైలి అంటూ గుర్తు చేశారు. పవిత్ర స్థలానికి వెళ్లడమంటే అక్కడి సాధు మహాత్ములను కలిసి వారి నుండి విజ్ఞానం పొందడమే. వాస్తవానికి ఒక ప్రదేశం పవిత్రంగా మారేది అక్కడ ఉన్న సంతు మహానుభావుల వల్లే అని వివరించారు. వాణి సేవ, వపుసేవ. వపుసేవ అనగా శిష్యులు తమ గురువునకు ప్రత్యక్షంగా భౌతిక సేవలాచరించడం. వాణి సేవ అనగా గురువుల ఆదేశాలను, బోధనలను ఆచరిస్తూ కొనసాగడం. శ్రీల ప్రభుపాదుల వారు వాణిసేవ యొక్క ప్రాముఖ్యతను వపుసేవ కన్నా ఎక్కువగా నొక్కి చెప్పారు. ఆధ్యాత్మిక బంధాలు భౌతిక సామీప్యాన్ని బట్టి ఉండవు. అవి జ్ఞానం, అవగాహన, గురువు పట్ల విధేయత మరియు వారి అభీష్టాలకు అనుగుణంగా సేవ చేయడంపై ఆధారపడి ఉంటాయి. స్వయంగా ప్రభుపాదుల వారు తమ ఆధ్యాత్మిక గురువును కేవలం మూడు లేదా నాలుగు సార్లు మాత్రమే కలిశారు. అయినప్పటికీ తమ గురువుతో బలమైన సంబంధాన్ని కొనసాగించారు. వారిచే మార్గనిర్దేశం చేయబడ్డారు. ప్రభుపాదుల వారి శిష్యులలో చాలామంది, ముఖ్యంగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మధ్య దీక్ష పొందినవారు, ప్రభుపాదుల వారితో భౌతిక సంబంధం అంతగా లేనప్పటికీ వారి ఉద్యమం ద్వారానే దృఢంగా సామీప్యాన్ని పొందగలిగారు. శ్రీల ప్రభుపాదుల వారు తన పుస్తకాలు మరియు ఆదేశాల ద్వారా తాను శాశ్వతంగా జీవించి ఉంటానని స్వయంగా పేర్కొనడం మరింత విశేషం.
I will never die. I shall live for my books and you will utilize.
ఒక వ్యక్తి గురువుగా మారాలంటే తన గురువుచే ఆదేశించబడాలన్నది ప్రధాన సూత్రం. శ్రీల ప్రభుపాదుల వారు తమ గురు మహారాజు చేత ఆదేశించబడ్డారు. అలాగే తన తదనంతరం ISKCON ఉద్యమాన్ని కొనసాగించడంపై పలు అభిప్రాయాలున్నప్పటికీ మొదట్నుంచి రిత్విక్ పద్ధతినే కొనసాగించాలని తలిచిన శ్రీల ప్రభుపాదుల వారు తర్వాతి కాలంలో అదే ఆలోచనను జులై తొమ్మిది నాటి ఆదేశంలో సుస్పష్టంగా పేర్కొన్నారు. srila prabhupada స్థాపించిన రిత్విక్ పద్ధతిలో దీక్షను పొందటం ఎలా? ISKCON ఉద్యమంలో ఒక సంస్థాపకాచార్యునిగా, దీక్షా గురువుగా శ్రీల ప్రభుపాదుల వారిది శాశ్వత స్థానం. వారి ఆశ్రయం పొంది దీక్షను స్వీకరించడానికి ఈ ప్రాథమిక సూత్రాలను ఆచరించాలి.
శ్రీల ప్రభుపాదుల వారి గ్రంథాలను చదవడం మరియు వారి బోధనలను వినడం ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందేందుకు ఇది ప్రాథమిక మార్గం. ప్రతిరోజు హరే కృష్ణ మహామంత్రాన్ని కనీసం పదహారు మాలలు జపించాలి. ఆలయ సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనడం, నాలుగు నియమ నిబంధనలను పాటించడం. అవి మాంసాహారం భుజించరాదు, మత్తు పదార్థాలను సేవించరాదు, జూదం ఆడరాదు మరియు అక్రమ లైంగిక సంబంధాలను కలిగి ఉండరాదు. స్థానిక హరే కృష్ణ ఆలయంతో సత్సంబంధాన్ని కలిగి ఉండి అక్కడి అనుభవపూర్వకమైన భక్తుల యొక్క మార్గదర్శకత్వాన్ని పొందడం. ఈ ప్రాథమిక నియమాలను కనీసం ఆరు నెలల పాటు నిలకడగా పాటించిన తర్వాత ఆలయ అధ్యక్షుడు అభ్యర్థిని దీక్షకు సిఫార్సు చేయవచ్చు. ఈ ప్రక్రియలో శ్రీల ప్రభుపాదుల వారు నియమించిన రిత్విక్ అనగా ఆచార్యుని ప్రతినిధి దీక్షా వేడుకలను ఆయన తరపున నిర్వహిస్తారు. కొత్తగా దీక్ష పొందిన భక్తులందరూ శ్రీల ప్రభుపాదుల శిష్యులుగా పరిగణించబడతారు. వారికి ఆధ్యాత్మిక నామం ఇవ్వబడుతుంది. వారి పేర్లు శ్రీల ప్రభుపాదుల దీక్ష పొందిన శిష్యుల పుస్తకంలో నమోదు చేయబడతాయి. శ్రీల ప్రభుపాదుల ఆశ్రయంలో ప్రవర్ధమానమైన ఇస్కాన్ బెంగుళూరు. శ్రీల ప్రభుపాదుల వారు ఆదేశించిన రిత్విక్ పద్ధతిని అనుసరిస్తున్న ఇస్కాన్ బెంగుళూరునకు స్వయం ప్రకటిత గురు విధానాన్ని పాటించే ఇస్కాన్ ముంబై నుండి పలు విధాల ఒత్తిడి మరియు చట్టపరమైన సమస్యలు ఎదురైనప్పటికీ ఇస్కాన్ బెంగుళూరు గణనీయంగా దేశ విదేశాలకు విస్తరించసాగింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నాటికి శ్రీల ప్రభుపాదుల వారి ఆజ్ఞలను యథాతథంగా అనుసరిస్తూ రిత్విక్ పద్ధతిలో కొనసాగే ఏకైక దేవాలయంగా ఉన్న ఇస్కాన్ బెంగుళూరు క్రమక్రమంగా ప్రవర్ధమానమై ఇప్పుడు సుమారు యాభైకు పైగా హరే కృష్ణ మూమెంట్ కేంద్రాలను ఏర్పరిచింది. ఈ విస్తరణ శ్రీల ప్రభుపాదుల వారి సంరక్షణ మరియు కృప ఫలితంగానే అన్నది ఇక్కడి భక్తులందరి ప్రగాఢ విశ్వాసం. విశ్వగురువుగా srila prabhupada శ్రీల భక్తి సిద్ధాంతుల చేతుల మీదుగా మొట్టమొదటిసారి దీక్షను పొంది భక్తి ప్రచార ప్రస్థానాన్ని ప్రారంభించిన ప్రయాగలోనే srila prabhupada నేడు మళ్లీ అదే చోట విశ్వగురువుగా ప్రపంచపు చరిత్ర పుటల్లో నిలవటం శ్రీకృష్ణుని సంకల్పమే. బ్రహ్మ, మధ్వ, గౌడీయ సంప్రదాయంలో విశ్వవ్యాప్తంగా కృష్ణ చైతన్యాన్ని ప్రచారం చేసిన మొట్టమొదటి ఆచార్యులు srila prabhupada. భగవద్గీత మరియు శ్రీమద్భాగవత గ్రంథాల ఆధారంగా వారు ఈ భక్తి ఉద్యమాన్ని ప్రపంచవ్యాప్తం చేశారు. డెబ్బై ఏళ్ల వయసులో నలభై రూపాయలు చేతబట్టుకుని విదేశాలకు ప్రయాణించి పదకొండు సంవత్సరాల వ్యవధిలో ప్రపంచాన్ని పద్నాలుగు సార్లు చుట్టి ఒక ఆధ్యాత్మిక విప్లవానికి అంకురార్పణ గావించి చరిత్ర ప్రసిద్ధికెక్కారు. ప్రపంచవ్యాప్తంగా ఒక మహత్తర ఉద్యమాన్ని స్థాపించారు. అందుకు గుర్తింపుగా గతంలో భారతదేశ ప్రభుత్వం శ్రీల ప్రభుపాదుల వారి నూట ఇరవై ఐదవ జయంతిని పురస్కరించుకొని నూట ఇరవై ఐదు రూపాయల నాణెమును కూడా విడుదల చేసింది.
భక్తి మార్గాన్ని బోధించడంలో శ్రీల ప్రభుపాదుల వారు సాధించిన అపురూప విజయాలన్నింటినీ ఇక్కడ వివరించడం సాధ్యపడకున్నా వాటిలో మచ్చుకు కొన్ని మనందరికీ ఆదర్శంగా నిలవాలనే సంకల్పంతో స్మరించుకుందాం. ఆరు ఖండాలలో మొత్తం నూట ఎనిమిది కృష్ణ దేవాలయాలను స్థాపించి ప్రతి దేవాలయంలోని తన శిష్యులను విశేష శ్రీకృష్ణ విగ్రహారాధనలో సుశిక్తులను చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై మరియు పంతొమ్మిది వందల డెబ్బై ఒక మధ్య గల ఏడాది కాలంలోనే ప్రతి మాసంలో సుమారు మూడు చొప్పున ముప్పై రెండు నూతన దేవాలయాలను స్థాపించగలిగారు. ప్రపంచ ప్రఖ్యాత నగరాలలో జగన్నాథ రథయాత్రలను ఆవిష్కరించి దేవాలయాన్నే ప్రజల వద్దకు చేర్చారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు మొత్తం ఇరవై రెండు వేల పుటముల భాష్యములను ప్రచురణకు వీలుగా శబ్దయంత్రములలో నిక్షిప్తపరిచారు. రోజులో కేవలం కొద్ది సమయం మాత్రమే నిద్రిస్తూ కృష్ణ చైతన్యంపై సుమారు డెబ్బైకు పైగా గ్రంథములను రచించారు. తన గ్రంథాలను ప్రచురించేందుకు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో భక్తి వేదాంత బుక్ ట్రస్టును స్థాపించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నాటికల్లా ఇరవై ఐదు భాషల్లో ఐదున్నర కోట్ల ప్రతులు ప్రచురించబడి ఇంచుమించు ప్రతి దేశంలో వితరణ గావించబడి భారతీయ వైదిక తత్వ విషయాలపై ప్రపంచంలోనే ప్రముఖ గ్రంథ ప్రచురణ సంస్థగా బీబీటీ రూపొందింది. నిరాడంబర జీవనశైలి, అత్యున్నత తాత్విక చింతన అనే సూత్రాన్ని ఆచరణాత్మకంగా బోధిస్తూ పలు వ్యవసాయ క్షేత్ర సమాజాలను స్థాపించి గో సంరక్షణతో పాటు సహజ సిద్ధంగా ప్రకృతి మరియు భగవంతునిపై ఆధారపడే జీవన విధానాన్ని ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల నలభై నాలుగులోనే బ్యాక్ టు గాడ్ హెడ్ మాసపత్రికను స్థాపించి భక్తితత్వాన్ని ప్రచారం చేశారు. ఈ పత్రికే తన ఉద్యమానికి వెన్నుముక అని వారు చెప్పేవారు. పంతొమ్మిది వందల డెబ్బై దశాబ్ది మధ్యకాలంలో ఈ పత్రిక ప్రతి మాసం సుమారు పది లక్షలకు పైగా వితరణ గావించడం విశేషం. భక్తి మార్గంలోనే సూత్రాలను బోధించేందుకు వేద పాఠశాలలను స్థాపించారు. తన వద్ద దీక్షను పొందిన కనీసం పదివేల శిష్యులను సన్మార్గంలో నడిపించి వారి జీవితాలనే మార్చివేశారు. అలా అంతర్జాతీయ వేదికపై సనాతన ధర్మాన్ని విస్తరించి అతి తక్కువ సమయంలో ప్రపంచవ్యాప్తంగా భక్త సమాజాన్ని స్థాపించిన శ్రీల ప్రభుపాదుల నిర్విరామ కృషిని గుర్తించి ఇటీవల జరిగిన కుంభమేళాలో ప్రముఖ పదమూడు అఖాడాలతో కూడిన అఖిల భారతీయ అఖాడా పరిషత్తుకు చెందిన మహామండలేశ్వరులు, మహంతులు, అవధూతలందరూ కలిసి ప్రయాగలో జరిగిన రెండు వేల ఇరవై ఐదు మహాకుంభమేళా సాక్షిగా శ్రీల ఏసి భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల వారికి విశ్వగురు అనే బిరుదును ప్రదానం చేశారు.
విశ్వగురు ప్రభుపాద జై ప్రభుపాద.
దేశం అనేక సమస్యలు ఎదుర్కొంటున్న ఆ రోజుల్లోనే శ్రీల ప్రభుపాదుల వారు ఈ సనాతన ధర్మాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చెయ్యడమన్నది నిజంగా ఒక అద్భుతమైన విషయం అంటూ అంతా కొనియాడారు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో శ్రీల ప్రభుపాదుల వారి దేహత్యాగానంతరం Hare Krishna ఉద్యమంలో ఎన్నో ప్రతికూల పరిణామాలు చోటు చేసుకున్నాయి. వాటన్నిటికీ తట్టుకుని ఎదురొడ్డి నిలిచి వారు స్థాపించిన అంతర్జాతీయ Hare Krishna ఉద్యమానికి, ISKCON సంస్థకు వారే సర్వదా నాయకులని, వపుసేవను మించి వాణీసేవయే శ్రేష్టమైనదని నిరూపణ చేస్తూ ప్రభుపాదులు ఏర్పరిచిన రిత్విక సంప్రదాయాన్ని ఆచరిస్తూ సంకీర్తనోద్యమాన్ని ముందుకు తీసుకెళుతున్న ISKCON బెంగుళూరు అనుబంధ దేవాలయాల భక్తులంతా కలిసి తమ గురుదేవులకు గడించిన కీర్తికి నిదర్శనమే విశ్వగురువు బిరుదు ప్రదానం. ఇది ఆధునిక జగత్తుకు హరినామ సంకీర్తనను పరిచయం చేసిన ఆ జగద్గురువునకు దక్కిన మరో అరుదైన గౌరవం. విశ్వగురు శ్రీల ప్రభుపాదుల ఆశ్రయం నేటికీ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంది. అది శ్రీకృష్ణుడు ఈ లోకంపై చూపిన అపార కరుణ. మాయాశక్తి పలు ఉపద్రవాలను సృష్టించి ఈ అవకాశాన్ని దూరం చెయ్యాలని ప్రయత్నిస్తున్నప్పటికీ శ్రీకృష్ణుడు తన అపారమైన కరుణతో శ్రీల ప్రభుపాదుల ఆశ్రయాన్ని నేటికీ అందుబాటులో ఉంచాడు. ఎవరైనా శ్రీల ప్రభుపాదుల నుండి దీక్షను పొంది వారి ఆశ్రయాన్ని పొందేందుకు ఇదే సరైన మార్గం. శ్రీల ప్రభుపాదుల వారు భౌతికంగా మన మధ్య లేకున్నా నిరంతరం తన సంస్థను, సంకీర్తన ఉద్యమాన్ని పర్యవేక్షిస్తూ పరిరక్షిస్తున్నారని తెలిపేందుకు ఇదే ప్రత్యక్ష నిదర్శనం. విశ్వగురువు సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్న ఈ మర్కట సైన్యంపై అది వారి అవ్యాజ్య కారుణ్య కటాక్షం. రండి, srila prabhupada ఆశ్రయంలో ఆధ్యాత్మిక జీవనం కొనసాగించేందుకు ఇది మరో ఆరంభం. సహకార సామరస్యంతో కలిసుండేందుకు ప్రపంచంలోని భక్తులందరికీ ఇదే మా ఆహ్వానం. మా వెన్నంటుగా నిలిచి ప్రోత్సహిస్తున్న విశ్వ విజేతకు ఇదియే మా నీరాజనం. ఆ విశ్వగురువుకు ఇదియే మా పాదాభివందనం.
జై జై ప్రభుపాద విశ్వగురు ప్రభుపాద జై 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 ప్రభుపాద విశ్వగురు ప్రభుపాద జై ప్రభుపాద.
Jai Prabhupada.